నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు, వారు వారు ఎవరు వారేరా, మీ సాల స్వామి మీ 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 సా సా.
ఏ, ఆ వాయింపుడు చూస్తే జీవితంలో ఎవరూ ఆరబడి ముట్టుకోరు. నాకు నిద్రపోయేటప్పుడే కాస్త ప్రశాంతంగా ఉంటుంది, అది కూడా ఉండనివ్వా?
పాపం మూలపడి తుప్పట్టిపోతుంది హార్మోనియాని వాయించాను తప్ప.
తప్ప తప్పున్నారా? ఇంట్లో సవా లక్ష పనులుగా ఇక్కడ కీర్తనలు పడుతున్నావా? ఆ పనులు చేసుకోవచ్చుగా.
అన్ని చేసే వచ్చాను.
ఏంటి బట్టలు ఉతికావా?
అది లాండ్రీ వాడి పని.
ఆహా, బట్టలు లాండ్రీలో వేయడానికి, భోజనం హోటల్ నుంచి తెప్పించుకోవడానికి కాదు. నీకు ఎంత డబ్బు ఇచ్చి పనులు పెట్టుకుంది. పా, అవన్నీ ఉతుకు, వెళ్ళు వెళ్ళు.
మీ సాల స్వా
అబ్బో, దేంట్లోంచి ఏమొస్తుందో ఏమీ అర్థం కావట్లేదు. ఆపు, ఆపువే. కావాలని నాకు వెనక్కించడానికి కాదు నువ్వు ఈ పనులన్నీ చేస్తున్నది. ఇక నిన్ను భరించడం నా వల్ల కాదు. పో బయటికి. ఈ క్షణమే నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్తావా వెళ్ళవా?
అలా వెళ్ళమనగానే వెళ్ళడం కుదరదు.
ఏ, నీకు గ్రాట్యుటీ ప్రావిడెంట్ ఫండ్ కావాలా?
ఏ పండు గిండు అక్కర్లేదు. ఏ మనిషి అయితే నన్ను పనిలో పెట్టాడో ఆ మనిషి వచ్చి నన్ను తీసుకెళ్ళాలి, అప్పుడే వెళతాను.
ఓహో అలాగా.
అలాగే.
నువ్వు ఇంకో క్షణం కూడా ఇంట్లో ఉండే ప్రసక్తి లేదు. ఇప్పుడే వెళ్ళి వాడు ఎక్కడున్నా సరే లాక్కొచ్చి నిన్ను బయటకు పంపిస్తాను.
నమస్కారం సార్.
రై, రాజాగాడు ఎక్కడరా?
రెండు రోజులు కనపడడం లేదు సార్.
ఆ దున్నంపోతు రాగానే ఓసారి నన్ను కలుసుకోమని చెప్పు.
ఏదైనా గొడవ సార్?
వాడి కాళ్ళు విరగొట్టి వాడి సంగతి తెలుసాలి. చెప్పు.
నందిని, ఏమిటి పెద్ద ఆయన నా కోసం ఎత్తుతున్నాడు?
ఏమో.
ఏమో ఏమిటి కొడతాను తంతాను అంటున్నాడు. ఏం చేశావు?
ఏం లేదు, నిన్న చిన్న గొడవ జరిగింది, దాంతో నన్ను నీతో పంపించాలని చూస్తున్నాడు.
ఏమిటి నందిని, గొడవ పెట్టుకోవడానికి నిన్ను ఇక్కడ తీసుకొచ్చింది?
ఏం చేయను, సామదాన భేదాలన్నీ ఉపయోగించాను, ఎంతకీ లొంగడు మొండి ముసలాడు.
ఏం పర్లేదు, తొందరలోనే రాజీకి వచ్చేస్తాడు. నేను ఆయన కనపడితేనేగా నిన్ను తీసుకెళ్ళిపోమంటాడు. కొద్ది రోజులు ఆయన కనపడకుండా మేనేజ్ చేస్తానుగా. చూడు, మనిషి మంచోడు, అప్పుడప్పుడు పరువు ప్రతిష్ట అని మీసం దూతాడు. అదొకటేగా లోపం. సర్దుకుపో, గొడవ పడకు.
పరువు ప్రతిష్ట మిగిలింది దండోపాయం. ఒకవైపు పరువు, ఒకవైపు ప్రతిష్ట.
పరువు పరువు ప్రతిష్ట. ఏమిటిది?
ఎవరండి మీరు?
నా ఇంట్లో ఉంటూ నన్నే ఎవరైనా అడుగుతున్నావా? నా పరువు నా ప్రతిష్ట.
మీరా? మీరేనా? ఏమిటండి ఇలా అయిపోయారు? ఆ రెండు కొమ్ములు ఉన్నప్పుడు ఖడ్గ మృగంలా ఉండేవారు, ఇప్పుడు కట్టేసిన మేకలా అయిపోయారే.
సరే, ఎవరు చేశారు ఈ పని?
మీరు సంపెంగ నూనె రాస్తారు కదా, ఏ చెద పురుగులో కొట్టేసుంటాయి. అయినా మీ మొహం ఇప్పుడే కళగా ఉందండి.
ఏ చెద పురుగులు కొట్టేసినాయో నాకు బాగా తెలుసు. నువ్వు ఆడపిల్లవ అయిపోయావు కానీ లేకపోతే నరికేసి కురికేసి నవిలేసి బింగేసి ఆ రాజాగడ కనపడి చెప్తాను.
ఇక్కడే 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 బాబు, ఇదిగో
ఏటండి రూపాయి పాలు అడిగితే రూపాయి ఇచ్చారు, మిగతా పావలా?
ఉన్న డబ్బులన్నీ హాస్పిటల్ బిల్లుకే అయిపోయాయి. జాలితో పావులా తగ్గించుకోవయ్యా.
భలే సావు గిరాకీ, ఈ గిరాకీ ఆసుపత్రిలో చచ్చిన బాగుండు.
అమ్మా,
ఏమయ్యా నేత్రానందం, ఒక విషయం.
అయ్యి బాబాయ్ ఫోటో కోసం వచ్చాడు, తల ఎక్కడ తేవాలా?
ఇదిగో నిన్నే.
మీసం గురికేసి వస్తే గుర్తుపట్టలేనా? మరీ అంత ఫోటో పిచ్చి అంటే బాబు నీకు?
నేను నీకోసం రాలేదయ్యా.
నాకు తెలుసయ్యా, నువ్వు ఫోటో కోసం వచ్చావు.
అరే నేను చెప్పేది విను.
ఏం చెప్పక్కర్లేదు స్వామి, నాకంతా తెలుసు.
నేను రాజా కోసం వచ్చానయ్యా. రాజా ఎక్కడా?
ఆ ఈ నాటకాలు నా దగ్గర. ఆ రాజాగాడే నిన్ను నా దగ్గరకు పంపించుంటాడు. నా శవాన్ని చూడాలన్నదే వాడి కోరిక.
అరే రే, అసలే కుట్టుతున్నావు, పరిగెత్తకయ్యా, పడిపోతావు. అవన్నీ కోతులు, పరిగెత్తుకు పడిచేస్తావు. ఆగువయ్యా,
అరే నేను ఆగను, ఆగితే పట్టుకుందామనా?
అసలే కుట్టికాలు,
నా కాలు నా ఇష్టం, నేను ఆగను, నేను విన్ను, విననయ్యా, ఉన్న నీవయ్యా.
ఆగు. నా మాట విను, నా మాట విను. అవన్నీ కోతులు.
అమ్మా అమ్మా అమ్మా, డాక్టర్ గారు ఏం మందులు రాశారు?
నిన్నే పొద్దున్నుంచి సాయంత్రం వరకు నారాయణ నారాయణ అనుకోమన్నారు.
నారాయణ.
సాయంత్రం తులసి తీర్థం ఏర్పాటు చేయమని చెప్పారు.
ఆ అంతిమయాత్ర.
అవును.
నా తల్లి.
ఆగు. ఏమిటది?
వేణీళ్ళు.
అక్కడ పెట్టు, పెట్టక్కడ. నువ్వు ఇంట్లో ఏమీ ముట్టుకోవడానికి వీల్లేదు. నాకు తెలుసు ఆ రాజాగాడు తప్పించు తిరుగుతున్నాడు. వాడు వచ్చే వరకు నువ్వు ఇంట్లో పచ్చి మంచినీళ్ళు కూడా తాగడానికి వీలేదు. ఒకవేళ పస్తులుండి చచ్చినా నాకేం పర్వాలేదు. లేకపోతే నాతో పని అతకాలా? ఎవరు అలాంటి మనిషి నేను జడ్జి చేయగలను. నేను జడ్జి చేసి రిటైర్ అయిన మనిషిని. నన్ను పడగొట్టాలను చూడకు.
ఇప్పుడు ఏమంటారు?
నేను మోసుకెళ్తాను.
మోసపండి.
మొయ్యలేననుకుంటున్నావా? మా తాతగారు రెండు చేతులతోనూ రెండు రైలు ఆపాడు. మాది కసరత్తు వంశం.
అన్నిటికీ వాదనే. అయిపోయాడు. అయ్యయ్యో,
అబ్బా అబ్బా అబ్బా. అగో, నన్ను ముట్టుకోవద్దు, నేను లేకోగలను. అబ్బా అబ్బా, ఇదిగో కొంచెం చెయ్యి.
ముట్టుకోవచ్చా?
ఇప్పుడు ముట్టుకోవచ్చు.
వెన్నుపోటు ఎక్కువ అవుతుంది, బరువులేవి మొయ్యొద్దని చెప్పానా? ఇప్పుడు వెన్నుపోటుతో పాటు పన్నుపోటు ఎక్కువైంది. గచ్చు మీద బొక్కబోర్లా పడ్డారు, పళ్ళన్నీ కదిలినట్టున్నాయి. పడుకోండి.
అయ్యయ్యో, కాల్ చేసిన కోళ్ళు అయిపోయారే. ఓ లాగండి.
ఏమిటి?
ఏమిటి?
ఏది?
ఏది ఏమిటి?
నీ కారు ఎక్కడ?
కారా?
కడుపు నిండా అన్నం తిని కొన్ని యుగాలైంది. అమ్మా మాదా కవళం తల్లే అంటూ మూడు రోజులుగా ఇదే పని.
ఏమిటి, నీ సొంత ఇంట్లో నీ సొంత పని మనుషులు నీ సొంత ఆకలికి అన్నం పెట్టలేదా కప్పగంతుల కుప్పిస్వామి చౌదరి శెట్టి నాయుడు గారు?
మీరు ఆ మాట అనకూడదు. చచ్చిన పాముని పాములోనే చంపాలి, మీరు జడ్జీలు చంపకూడదు.
అది కాదు నాయుడు గారు, మీరు ఇల్లు కొంటారు కదా అని ఎన్ని బేరాలు వచ్చినా అమ్మలేదు సార్.
ఇల్లు నేను కొండమా? ఈ ఇల్లు వదిలి ఎందుకు వెళ్ళాను, ఎలా వెళ్ళాను, ఎప్పుడు వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళాను, వెళ్ళిన రోజు ఏమైంది, ముందు రోజు ఏమైంది, తర్వాత రోజు ఏమైంది, నాకు అస్సలు జ్ఞాపకం లేదు స్వామి. ఒక్కసారి కాలు ఊపండి, నేనే ఊపుతా. ఈ ఒక్క కాలే కాదు, మూడు కాళ్ళు ఊపుతా. ఈ ఊపు చూసి ఎన్ని రోజులయ్యిందో. అమ్మా కామధేనువు లాటరీ, ఇంకా నీ కడుపు నిండలేదా తల్లి? నువ్వు చదివిన తప్పుడు నెంబర్ వల్లే ఇదంతా జరిగింది. అయ్యగారు నవ్వుతున్నారు.
मेरा जूता है जापानी, ये पतलून इंग्लिस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी। ला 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 ला।